హాయ్, హలో, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం అతి పురాతనమైన చరిత్ర కలిగిన శ్రీ రంగనాథ స్వామి దేవాలయం వద్ద ఉన్నాం. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆలయం ముందర భాగం. ఆలయం ముందర భాగం లోపలికి వెళ్తే మనకు రెండు వైపులా ఇలాంటి గోపురాలు కనిపిస్తాయి. ధ్వజస్తంభం కింద పడిపోయి ఉంది. ప్రస్తుతం ఈ గుడి శిథిలావస్థలో ఉంది. రాజుల కాలంలో ఈ ఆలయాన్ని ధ్వంసం చేసినట్లుగా తెలుస్తుంది. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్లుగా ఇక్కడి ఆలయంలోని శాసనం ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయంలో ప్రస్తుతం పూజలు చేస్తున్నారు. ఈ ఆలయం ఆండాలమ్మ దేవాలయానికి అతి దగ్గరలోనే ఉంటుంది. మనం ముత్తారం గ్రామానికి వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. ఈ ఆలయం ముత్తారం గ్రామం అనుబంధ గ్రామమైన ధర్మాబాద్, పెద్దపల్లి జిల్లాలో ఉంటుంది. ఇప్పుడు మనకు కనిపిస్తున్న స్వామివారు రంగనాయక స్వామివారు. ఈ స్వామివారు మనకు పడుకొని ఉన్న భంగిమలో కనిపిస్తారు.